తీవ్ర నిరాశను మిగిల్చిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఈ పరాభవం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న భారత్ టీం మరొక కఠిన సవాల్ వచ్చే నెల పాకిస్తాన్ దుబాయ్ వేదికగా జరగనున్న ప్రతిష్టాత్మకమైన ఛాంపియన్ ట్రోఫీ కోసం ఈ నెల పన్నెండు లోపు టీంని ప్రకటించాల్సి ఉంది. అంతకన్నా ముందే స్వదేశంలో ఇంగ్లాండ్తో జరగబోయే మూడు వన్డేల సిరీస్తో పాటు ఛాంపియన్ ట్రోఫీకి నేడో రేపో టీంని ప్రకటించే అవకాశం ఉంది. ఇంగ్లాండ్తో ఆడిన టీంనే ఛాంపియన్ ట్రోఫీలోనూ ఆడించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ టోర్నీలో ఎవరిని ఆడించాలి? పేలవమైన ఫామ్తో తీవ్ర విమర్శల పాలవుతున్న Team India captain Rohit Sharma, Team India star batsman Virat Kohliని కొనసాగించాలా వద్దా? వన్డే వరల్డ్ కప్ తర్వాత టీంకి దూరమైనటువంటి Mohamad Shami ఫిట్నెస్ అందుకున్నాడా? కేఎల్ రాహుల్, Rishabh పంత్ వీరిలో వికెట్ కీపర్గా ఎవరికి ప్లేస్ దక్కనుంది? Senior allrounder Ravindra Jadeja team తుది జట్టులో ఉంటాడా? ఇటువంటి ఆలోచనలతో సెలెక్టర్లకి తలనొప్పిగా మారిందనే చెప్పొచ్చు. రెండేళ్ల క్రితం ఇండియాలో ముగిసినటువంటి వన్డే వరల్డ్ కప్లో అదిరిపోయే ఫామ్తో ఆకట్టుకుని గత ఇయర్ టీ ట్వంటీ వరల్డ్ కప్లోను రాణించినటువంటి భారత స్టార్ బ్యాట్స్మెన్లు Rohit Sharma, Virat Kohli ఆ తర్వాత దారుణంగా విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. లేటెస్ట్గా జరిగినటువంటి ఆసీస్ సిరీస్ వారికి నిదర్శనంగా నిలుస్తుంది. పేలవమైన ఫామ్తో తీవ్రంగా విమర్శపాలవుతూ సిడ్నీ టెస్ట్లో తనంతగా తానుగా తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి రోహిత్ శర్మకి వచ్చింది. ఇందుకు Virat Kohli కూడా మినహాయింపు కాదని చెప్పొచ్చు. ఆస్ట్రేలియా సిరీస్ తర్వాత వీళ్ళిద్దరికీ రిటైర్మెంట్ ప్రకటించాలని డిమాండ్స్ కూడా వచ్చాయి. బీసీసీఐ మాత్రం వాళ్ళిద్దరికీ ఇంకొక ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. One day world one day series ఫార్మాట్లో వీరిద్దరికి ఉన్నటువంటి రికార్డు అనుభవం దృష్ట్యా వారిపై చర్యలు లేవని, ఉండబోవని వీరిద్దరూ ఛాంపియన్ ట్రోఫీలో ఆడబోతున్నారని తెలుస్తోంది. దీనికి బోర్డు కూడా ఓకే తెలిపినట్లు తెలుస్తోంది. Rohit Sharma అనే టీమిండియా నడిపిస్తాడు. లేటెస్ట్గా నిలకడగా రాణిస్తున్నటువంటి జైస్వాల్ను రోహిత్ శర్మకి ఓపెనర్గా నిలిపి నిలిచే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక వన్డే వరల్డ్ కప్లో వారికి శక్తిని మించినటువంటి పర్ఫార్మెన్స్తో కేఎల్ రాహుల్, Mohamad Shami అంచనాలకు మించి రాణించారు. కానీ ఆ తర్వాత భారత్ ఆడేటువంటి ఆరు వన్డేలకు షమి దూరం అయ్యాడు. ఆస్ట్రేలియా సిరీస్ మధ్యలోనైనా ఆడతాడు అనుకుంటే మోకాలు వాపు తిరిగి మళ్ళీ కావడంతో మళ్ళీ అతడు ఎన్సీఏకి వెళ్ళాడని చెప్పొచ్చు. అతను ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో ఆడుతున్నటువంటి మహమ్మద్ షమీని ఫిట్నెస్ ఎలా ఉందని దగ్గర నుంచి చూస్తున్నటువంటి బీసీసీఐ మెడికల్ టీం మహమ్మద్ షమీకి క్లీన్ చిట్ ఇవ్వనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇంగ్లాండ్తో జరగబోయే మూడు వన్డేల సిరీస్లో షమీని ఆడించనున్నట్లు తెలుస్తూ ఉంది. ఆస్ట్రేలియా టెస్టు సిరీస్లో అంచనాలను అందుకోలేకపోయినా కేఎల్ రాహుల్ మరీ చెత్త రికార్డును మాత్రం అందుకోలేదని చెప్పొచ్చు.
అయితే వికెట్ కీపర్ కోటాలో రాహుల్కి పంత్ నుంచి గట్టి పోటీ ఎదురయ్యే అవకాశాలున్నాయి. మరొకవైపు Rishabh పంత్ కూడా పెద్దగా రాణించింది లేదు. బ్యాట్స్మెన్ కోటాలో రాహుల్కి అవకాశం లేనప్పటికీ వికెట్ కీపర్ కోటాలో మాత్రం అతను పోటీలో ఉన్నాడు. వీరిద్దరిలో ఎవరివైపు సెలెక్టర్లు ఉన్నారని త్వరలో సెలక్షన్లో తెలుస్తుంది. ఇక సీనియర్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా బ్యాటింగ్ వన్డేలలో అంత గొప్పగా లేదు. అతని ప్లేస్లో అక్షర్ పటేల్ని టీంలోకి తీసుకుంటారని తెలుస్తోంది. ఇక కుల్దీప్ యాదవ్ ఫిట్గా లేకుంటే వాషింగ్ సుందర్కి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆస్ట్రేలియా పర్యటనలో అదరగొట్టినటువంటి Nitish Kumar Reddy తెలుగోడి వైపు కన్నేసినట్లు బీసీసీఐ నుంచి సమాచారం వచ్చినట్లు తెలుస్తోంది. సీనియర్ బౌలింగ్ ఆల్రౌండర్లో Hardik pandya అతని తోడుగా Nitish Kumar Reddy కి అవకాశం ఇస్తే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా బలోపేతం అవుతుందని ఆశిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.